Hi friends, welcome to our channel. మొత్తానికి అక్షయ్ అయితే కన్న తండ్రిని పట్టుకొని, నువ్వు నా తండ్రివి కానే కాదు, నా కంటికి శత్రువులా కనిపిస్తున్నావు, నా కూతుర్ని నా నుంచి దూరం చేస్తావా అని నట్టింట్లో నిలదీస్తూ ఉంటాడు కదా. మరోపక్క అడ్డు వస్తున్న ఇద్దరి తమ్ముళ్లను కూడా, ఏంట్రా ఏంటి నా మీద గట్టి గట్టిగా మాట్లాడడానికి రెడీ అయిపోతున్నారు, నా బాధ మీకేం తెలుసురా, వాడికి పిల్లలు లేరు వీడికి పిల్లలు లేరు, ఒక కొడుకో కూతురో ఉంటే ఆ పిల్లలు మీ నుంచి దూరం అయితే ఆ నొప్పి ఏంటో మీకు తెలిసి ఉండేది అని చెప్పేసి అక్షయ్ తండ్రిని తమ్ముళ్లను కోపంతో రగిలిపోతూ నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉండటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ బాధపడుతూ ఉంటారు. పల్లవి మాత్రం అబ్బబ్బబ్బబ్బా ఎంత సంబరపడిపోతూ ఉంటుందో అక్షయ్లో వస్తున్న మార్పుని చూసి. ఇక ఆపండి, మాటకు మాట మాటకు మాట పెట్టుకుంటే ఇలానే గొడవలు తప్ప కోపంలో ఏ మాట మాట్లాడతామో మనకే తెలీదు, ఇక దయచేసి ఆపేండి అని పార్వతి చెప్తుంది కదా. ఇక అందరూ లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక నైట్ అయ్యేసరికి ఏం జరుగుతుందంటే అందరూ కలిసి డిన్నర్ చేద్దాం అనుకుంటూ ఉంటారా, ప్రతి ఒక్కరూ వస్తారు. కానీ ఇంటి పెద్ద రాజేంద్ర ప్రసాద్ భోజనానికి రాకపోయినా కూడా ఏ ఒక్కరూ పట్టించుకోకుండా అందరూ కూడా హ్యాపీగా భోజనం చేస్తూ ఉంటారు, ఒక శ్రీకర్ కమల్ తప్ప. ఏంటి అన్న అన్నయ్య నాన్న రాలేదేంటి, ఒక్క నిమిషం ఆగు, నాన్న నేనే పిలుచుకు వస్తాను అని చెప్పేసేసి రూమ్లో కూర్చొని ఒంటరిగా బాధపడుతున్న రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి వెళ్ళి, అమ్మే నిన్ను పిలిచింది నాన్న, నువ్వు తినకపోతే అమ్మ కూడా తినదు, ముందు నువ్వు కిందకి రా నాన్న అని చెప్పేసి వాళ్ళ నాన్నకు ఎన్నో మాటలు చెప్పి భోజనం తినటానికి కిందకైతే తీసుకుని వస్తారు కదా. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇక మన కమల్ తన తండ్రి కూడా. ఎందుకంటే పార్వతి అక్షయ్ అందరూ కూడా హ్యాపీగా భోజనం చేస్తూ ఉంటారు. ఇక వెంటనే ఇదంతా చూసిన తర్వాత రాజేంద్ర ప్రసాద్ పైకి వెళ్ళిపోతూ ఉండగా, నాన్న ఒక్క నిమిషం ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు అని అనగానే, ఇందాక నువ్వు పిలిచినప్పుడు ఏదో కొంచెం మూల ఎక్కడో ఆకలి వేసేదిరా, కానీ నన్ను కిందకు తీసుకొని వచ్చి ఈ అందమైన దృశ్యాన్ని చూపించిన తర్వాత ఆకలి చచ్చిపోయిందిరా, నా కడుపు నిండిపోయింది అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ బాధపడుతూ వెళ్ళిపోతాడు. ఇక వెంటనే కమల్ కిందకి వచ్చేసి స్టెప్స్ దిగేసి, తినండి, బాగా తినండి, ఈ ఇంటి పెద్దయినా నాన్న తిన్నాడా ఉన్నాడా అని ఏ ఒక్కరూ పట్టించుకోవటం లేదు, అసలు మీకు ఏమైంది? అవునులే, అవని వదిన ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయింది కదా, అందుకోసమే ఈ ఇంట్లో మంచి మంచి కట్టుబాట్లన్నీ కూడా అవని వదినతో పాటే వెళ్ళిపోయినట్టున్నాయి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా పార్వతి కమల్ అని అంటూ ఉంటే, ఏంటమ్మా ఏంటి, వాళ్ళు కూర్చోమన్నారు, నువ్వు కూర్చున్నావు, తప్పు లేదు, కానీ తినే ముందు నాన్న వచ్చాడా రాలేదా అన్నది ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి కదా. చిచ్చి, ఈ ఇంట్లో రాను రాను మనుషులు ఇంత దిగజారిపోతారని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పేసి కమల్ కూడా కోపంతో వెళ్ళిపోతూ ఉంటాడు. మరో పక్క శ్రీకర్ కూడా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక వీళ్ళందరినీ చూసిన తర్వాత ప్రశాంతంగా అన్నం కూడా ఇంట్లో తినలేకపోతున్నానని అక్షయ్ ఇలా ఎవరికి వాళ్ళు తినకుండా లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక రాజేంద్ర ప్రసాద్ బాధపడుతూ ఉంటాడు. ఇక మార్నింగ్ అయితే అయిపోతుంది.
మార్నింగ్ అయ్యేసరికల్లా కూడా ఆరాధ్య, అమ్మా స్కూల్ దగ్గర నువ్వు నన్ను తప్పకుండా డ్రాప్ చేస్తావు కదూ అని అంటూ ఉంటే, అదేంటమ్మా మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల కూడా నేనే వస్తాను, నేనే తీసుకుని వెళ్తాను, నువ్వు ఎగ్జామ్స్కి బాగా ప్రిపేర్ అవ్వాలి ఓకేనా అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా అవనికి వచ్చేసేసి కోర్టు నుంచి ఫోన్ కాల్ అయితే వస్తుంది. లాయర్ గారు అర్జెంటుగా మీరు కోర్టుకు రావాల్సి వస్తుంది, మీరు గనక రాలేదనుకోండి నీ భర్తకు అతి తొందరగానే విడాకులు వచ్చేస్తాయి అని చెప్పడంతో అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఆరాధ్యను రెడీ చేసేసి ఇక బయలుదేరుతూ ఉండగా, అదేంటమ్మా నా స్కూల్ యూనిఫామ్ ఏది అని అంటూ ఉంటే, ఈ రోజు నువ్వు స్కూల్కి వెళ్ళటం లేదమ్మా ఆరాధ్య అని చెప్పేసేసి అంటూ ఉంటుంది అవని. అవని బాధని కోపాన్ని దిగమింగుకుంటూ ఉంటుంది. మరోపక్క అక్షయ్ వచ్చేసేసి, అమ్మా మనం కోర్టుకు వెళ్ళాలి, పద వెళ్దాం అని అనగానే, కోర్టుకేంటన్నయ్యా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి తమ్ముళ్ళు అడుగుతూ ఉంటారు. అక్షయ్ మాత్రం, చూడండి నా కూతురు నాకు సొంతం కావాలి అంటే కోర్టులో ఎన్ని పాయింట్లు ఉన్నాయో, లాలో ఎన్ని పాయింట్లు ఉన్నాయో అన్ని పాయింట్లు పెట్టి లాయర్ గారు నా కూతురు నాకు దక్కడమే కాదు అవనితో విడాకులు కూడా వచ్చేటట్టు చేస్తాను అన్నారు. అటువంటి సాక్ష్యాలు సృష్టిస్తారు, అటువంటి లా పాయింట్లు మాట్లాడతారు, కాబట్టి మీరు కోర్టుకు వస్తే రండి లేకపోతే మానేయండి అని చెప్పేసి అనగానే రాజేంద్ర ప్రసాద్ షాక్ అయిపోతాడు. ఇక వెంటనే వీళ్ళు కోర్టుకు బయలుదేరుతున్నప్పుడు రాజేంద్ర ప్రసాద్ అవని దగ్గరికి అయితే వెళ్తాడు. అమ్మ అవని, నువ్వేమీ బాధపడద్దు, కోర్టులో వాడికి ధీటుగా మాట్లాడదాం, ఇక నీ బిడ్డ నీ దగ్గరే ఉంటుంది, వాడు నీకు ఎలా విడాకులు ఇస్తాడో నేను చూస్తానమ్మా అని చెప్పేసేసి అనుకుంటూ వెళ్తారు. ఒక్కసారిగా రాజేంద్ర ప్రసాద్ అక్షయ్ని, అవనిని, ఆరాధ్యని తీసుకుని కోర్టు దగ్గరికి వచ్చేసరికి అక్షయ్ కూడా తన తల్లిని పల్లవిని తీసుకుని కోర్టు దగ్గరికి వస్తాడు కదా. ఇక వెంటనే, ఏవండి ఒక్క నిమిషం నా మాట వినండి అని కోర్టు లోపలికి వెళ్ళకముందే అవని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. ఏంటమ్మా వీళ్ళ ముఖాలు చూసుకుంటూ ఉండు, టైం వేస్ట్ చేసుకుంటామా, పదండి లోపలికి వెళ్దాం అని అనగానే, ఏవండి ఏవండి నా మాట వినండి ప్లీజ్ అండి, ఈ కోర్టులు కేసులు గొడవలు ఇవన్నీ మనకొద్దండి, మన ఇంటి పరువు మర్యాద ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను మాట్లాడుతున్నానండి, మనం ఏదైనా మాట్లాడుకోవాలనుకుంటే నాలుగు గోడల మధ్యలో మాట్లాడుకుందామండి. మావయ్య గారు the great business man Rajendra Prasad గారు, ఇక the great business man ఇక అక్షయ్. ఇలాంటి టైంలో ఇప్పుడు మనం కోర్టు దగ్గర ఉన్నామని తెలిస్తే మీడియా ముందు కానీ మన ఇంటి చుట్టాల దగ్గర కానీ మన పరువు పోతుందండి, వెళ్ళిపోదాం పదండి అని అంటూ ఉంటుంది అవని. ఏయ్ నీ మాట నేను వెలదీర్చుకోలేదు, పరువు మర్యాద అనేది నువ్వు నా నుంచి ఇంటి నుంచి వెళ్ళిపోయి నా కూతుర్ని నీకు సొంతం చేసుకుందామని నా చెల్లెని నీ దగ్గరికి లాక్కున్నావు చూడు, అప్పుడే పరువు మర్యాద పోయింది, ఇంకా నీలాంటి వారితో మాట్లాడితే ఉన్న పరువు మర్యాద కూడా పోతుంది అని అక్షయ్ అంటూ ఉంటాడు. అత్తయ్య మీరేనా చెప్పండి అత్తయ్య, మీ కాళ్ళు పట్టుకుంటాను అత్తయ్య అని చెప్పేసి అవని తన అత్తయ్య కాళ్ళు పట్టుకొని మరీ క్షమాపణ కోరుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా పార్వతి తన కాళ్ళను ఇదిలించుకొని మరీ వెనక్కి జరిగి అవనికి ఏ మాత్రం కూడా సపోర్ట్ చేయకోకుండా మాట్లాడుతూ, అక్షయ్, లాయర్ గారు వచ్చినట్టున్నారు, పద లోపలికి వెళ్దాం అని చెప్పేసి వీళ్ళని తీసుకొని లోపలికైతే వెళ్తుంది. ఇక పల్లవి అయితే అబ్బబ్బబ్బబ్బా, బావగారు అవని అక్కకు విడాకులు ఇవ్వాలంటే ఏం చెయ్యాలి, ఏం ప్లాన్లు వేయాలి అనుకున్నాను. కానీ ఈరోజు బావగారంతల బావగారే అవని అక్కకు విడాకులు ఇస్తున్నారు అని తెలుస్తుంటుంటే అబ్బబ్బా ఎంత వినసొంపుగా ఉందో ఈ మాట అని చెప్పేసేసి అందరూ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత పల్లవి అవనితోటి, ఏంటి జలక్ ఎలా ఉంది, నమ్మలేకపోతున్నావు కదూ, నీ భర్త చేత నీకు విడాకులు ఇప్పించే రోజు ఒకటి వస్తుంది అంటే ఎన్నోసార్లు నువ్వు నా చెంప పగలకొట్టావు, కానీ ఈరోజు నువ్వు కోర్టులో ఉన్నావు. మరి కాసేపట్లో నీకు నీ భర్తకు శాశ్వతంగా బంధం అనేది దూరం కాబోతుంది. నీ కూతురు బావగారికే సొంతం కాబోతుంది. ఇప్పుడు ఎలా ఉంది నా దెబ్బ అని చెప్పేసి అనగానే, అప్పుడే కాదే, ఎక్కడైనా ఎప్పుడైనా నా చొప్పుకి తప్పకుండా పని పెడతాను అని చెప్పేసి అవని వచ్చి చొప్పు తీసి మరీ పల్లవికైతే అదిరిపోయేటట్టు చంప పగలకొట్టేస్తుంది. చింత చచ్చిన చింత పొగరు పులుపు చావలేదే, ఇక కోర్టు బయట ఉన్నా కూడా ఇంకా ఏదో నమ్మకాలు ఆశలు పెట్టుకున్నట్టున్నావు, పోనీలే, చివరాఖరికి ఇంకా కుటుంబంతో వచ్చిన నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి అనాథాశ్రమానికే పోతావు అని చెప్పేసి అంటూ ఉంటే, నేను బయటకు పోవటం కాదు, ఎవరైతే నిన్ను గుడ్డిగా నమ్ముతున్నారో వాళ్ళందరూ నిన్ను అసహించుకునే రోజు తప్పకుండా వస్తుంది. దేవుడు అనేవాడు ఉన్నాడు, న్యాయం అనేది జరుగుతుంది, చివరి నిమిషం దాకా వెయిట్ చేస్తాను. నిన్ను నమ్మిన దేవుడు, అంతేకాకుండా నా మెడలో ఉన్న ఈ తాళిబొట్టు బంధం ఇదంతా కూడా గెలుస్తుందో నీలాంటి వాళ్ళు గెలుస్తారో నేను చూస్తాను అని చెప్పేసేసి అవని లోపలికైతే వెళ్తుంది. ఆ తర్వాత లాయర్ గారు వచ్చేసేసి నీ భర్తకు విడాకులు ఇవ్వటం నీకు ఇష్టమని అంటూ ఉంటే ఇష్టం లేదని చెప్పేసేసి అవని చెప్తుంది కదా. కానీ అక్షయ్, నా భార్య నన్ను కావాలని టార్గెట్ చేసి ఆస్తి కోసమే పెళ్లి చేసుకుంది. తను ఒక అనాథ, తనకు ఆస్తి మీద వ్యామోహం ఎక్కువ, అందుకోసమే ఆస్తి అంతా కూడా నా పేరు మీదకు రాయించి నా తమ్ముడి జీవితాన్ని నాశనం చేయాలనుకుంది. ఆ తర్వాత నా చెల్లెల జీవితాన్ని సర్వనాశనం చేసింది. నా కూతుర్ని తన వైపుకు పూర్తిగా లాగేసుకుంది. తను చాలా తెలివితేటలతోటి దెబ్బ కొడుతుంది. అందుకోసమే ఇలాంటి వాళ్ళని, ఇలాంటి ఆడవాళ్ళ దగ్గర నా కూతురు పెరిగితే తనలాంటి అలవాట్లే వస్తాయి. అందుకోసమే విడాకులు ఇచ్చేసేసి ఆడపిల్ల బాధ్యత నేను తీసుకుందామని చెప్తున్నాను అని చెప్పేసేసి కోర్టు వారికి అయితే అక్షయ్ కోరుకుంటూ ఉంటాడు. అక్షయ్ తరపున లాయర్ గారు వచ్చేసేసి మొత్తానికి ఎన్నో పాయింట్లు చెప్తూ కూడా అవని మాట కూడా విన విననివ్వకోకుండా ఇక లాయర్ గారు ఎన్నో మాటలు చెప్తూ, your honour, ఈ కేసు ఫైనల్, ఇక మీరు తీర్పు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం అని చెప్పేసేసి మొత్తానికి అయితే అవని మీద ఎన్నో లేనిపోని మాటలు వేసి కోర్టుకి విడాకులు ఇమ్మని చెప్పేసి లాయర్ గారు అయితే కోరుకుంటారు. ఇక లాయర్ గారు ఇద్దరివి కూడా పరిశీలించేసి ఇక డైవర్స్ అనేది ఇస్తుందా లేదా కోర్టు అనేది తెలపటానికి కొంత సమయం పడుతుంది, అప్పటిదాకా వెయిట్ చేయండి అని చెప్పేసి అంటారు కదా.
ఇక కోర్టులో చిన్న బ్రేక్ అయితే ఇస్తారు. ఇక ఈ బ్రేక్లో అటు అవని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అక్షయ్ ఈ అవని దరిద్రాన్ని మరి కాసేపట్లో వదిలించుకోబోతున్నాను అని చెప్పేసేసి అంటూ ఉంటారు. పల్లవి వీళ్ళందరూ తెగ సంబరపడిపోతూ ఉంటారా. అయితే ఇక పార్వతి వచ్చేసేసి ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది కోర్టు దగ్గర. ఇది ఇలా ఉండంగా పార్వతి దగ్గరికి వచ్చి నమస్కారం మేడం గారు అని అనగానే నమస్కారం లాయర్ గారు అని చెప్పేసి అంటూ ఉంటే, అమ్మా నేను మీ ఫ్యామిలీ లాయర్ని, అంటే మీ ఫ్యామిలీ గురించి పూర్తి నిజాలు నాకు తెలుసు, మీ ఫ్యామిలీ అంటే నాకు చాలా ఇష్టం, ఇక రాజేంద్ర ప్రసాద్ కుటుంబం అన్యాయం కాకూడదు, అందుకోసమే మీతో మాట్లాడదామని ఇలా చాటుగా తీసుకొని వచ్చాను తల్లి అని అంటూ ఉంటే ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు అని అంటూ ఉండగా ఆ రోజు అవని గారు మా దగ్గరికి వచ్చి ఆస్తి మొత్తాన్ని కూడా తన ఇద్దరి తమ్ముళ్లకు, అక్షయ్ గారి వల్ల అక్షయ్ ఇంట్లో ఉన్న ఇద్దరు ఆడపిల్లలకు తన భర్తకి కాకుండా ఆస్తి రాయమని చెప్పేసి అన్నారు. అదేంటమ్మా నీ భర్తకు ఆస్తి అంటూ ఉంటే, నా భర్తకు బిజినెస్లో ఎక్స్పీరియన్స్ ఉంది, ఏ రకంగానైనా బ్రతకగలం, అందుకోసమే వాళ్ళ పేరు మీద ఆస్తి రాయండి అని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత కాసేపటికి నీ చిన్న కోడలు పల్లవి తన తండ్రి చక్రధర్ని తీసుకొని వచ్చి నా పీక మీద కత్తి పెట్టి చెప్పినట్టుగా చేయకపోతే చంపేస్తామని బెదిరించారు తల్లి, అందుకోసమే ఇక డాక్యుమెంట్స్ రెడీ చేశాను. వాళ్ళు అక్షయ్ పేరు మీద యావదాస్తి వచ్చినట్టుగా ఒక డాక్యుమెంట్ను, మిగతా వాళ్ళందరికీ సమానంగా వచ్చినట్టుగా ఒక డాక్యుమెంట్ను ప్రిపేర్ చేయమన్నారు. ఆ రకంగానే ప్రిపేర్ చేశాను. తర్వాత పల్లవి గారికి ఇంటికి వచ్చి మీ అందరినీ కూడా అవని మీద చెడు ఉద్దేశంతో అక్షయ్ మీద వచ్చిన ఆస్తి మొత్తాన్ని డాక్యుమెంట్ని చూపించింది, మీ అందరినీ మోసం చేసింది. ఆ రెండో రోజు అవని నా దగ్గరకు వచ్చి ఎందుకు ఇలా చేశారు, ఎందుకు నా జీవితంతో ఆటలాడుకుంటున్నారు అని అనగానే ఇదంతా కూడా పల్లవి చేసిందని కూడా చెప్పాను. కానీ ఆ తర్వాత బయటకు వెళ్ళిన తర్వాత మళ్ళీ పల్లవి కూడా వచ్చింది. ఇక ఒకరికొకరు ఒకరికొకరు ఏవేవో ఛాలెంజెస్ విసురుకున్నారు. కానీ అంత మంచి భార్య దొరకటం అక్షయ్ బాబు గారి యొక్క పుణ్యం, అలాంటి కొడలు దొరకటం మీ అదృష్టం. కానీ అటువంటి ఆడపిల్లని ఈరోజు మీరు విడాకులనే పేరుతోటి దూరం చేసుకుంటున్నారు. ఈ నిజం నేను చెప్దామంటే పల్లవి తన తండ్రి ఎక్కడ నన్ను చంపేస్తారానని భయం వేస్తుంది. ఈరోజు కోర్టులో ఇంత అన్యాయం జరిగి నా కల్లారా చూసిన తర్వాత మీ ఫ్యామిలీ లాయర్ అయిన నేను మీ ఫ్యామిలీకి మంచి చేయాలనే నెపంతో ఇలా చాటుగా వచ్చి మాట్లాడాను. మీరేం చేస్తారో నాకు తెలియదు. సీతారాముల్లాంటి అక్షయ్ గారిని అవని గారిని విడాకులు తీసుకోకుండా మీ పెద్దరికమే కాపాడాలి, ఉంటానండి అని చెప్పేసేసి ఫ్యామిలీ లాయర్ నిజం చెప్పేసి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. ఏంటి యావదాస్తి కూడా ఈ రకంగా చేపించి అవని మీద బురద జల్లే ప్రయత్నం ఈ పల్లవినే చేసిందా, ఈ పల్లవి ఇంత కుట్రలు ఆటలాడుతుందా అని చెప్పేసేసి పార్వతి షాక్ అయిపోతుంది. ఈ లోపల అందరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు కదా. ఇక బాగా డబ్బు తీసుకోవటం ద్వారా లాయర్ బాగా వాదించడంతో జడ్జి గారు విడాకులు వచ్చేటట్టుగానే ప్లాన్ చేసి ఇద్దరు సంతకాలు సేకరించి విడాకులు ప్రాసెస్ జరిగేటట్టు చేస్తూ ఉంటారు. ఒక్కసారిగా పార్వతి లోపలికైతే వస్తుంది. ఒక్క నిమిషం ఆగు అక్షయ్, నువ్వు సంతకం పెట్టడానికి వీల్లేదు అని అనటంతో, అమ్మా ఏం మాట్లాడుతున్నావు, అవనికి విడాకులు ఇచ్చేసి ఆరాధ్య మన దగ్గర ఉండటం కోసమే కదా మనం ఈరోజు కోర్టుకు వచ్చింది అని అంటూ ఉంటే, లేదు అవనికి నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా విడాకులు ఇవ్వటానికి వీల్లేదు జడ్జి గారు, ఇది మా ఇంటి సమస్య, ఒక భార్యాభర్తలకు విడాకులు అనేది వెంటనే ఇవ్వటం కూడా కరెక్ట్ కాదు, మా కుటుంబ సమస్య కాబట్టి మేమే తేల్చుకుంటాం అని చెప్పేసి దయచేసి మీ విలువైన సమయాన్ని మేము వృధా చేసినందుకు మమ్మల్ని క్షమించండి అని చెప్పేసేసి ఇక పార్వతి అయితే చెప్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఎవ్వరు కూడా రియాక్షన్ అవ్వకపోయినప్పటికీ కూడా పల్లవి వచ్చి, అయ్యో అత్తయ్య మీరేం చేస్తున్నారు, మంచి అవకాశాన్ని వదులుకుంటున్నారు అని చెప్పేసి పల్లవి పార్వతి దగ్గరికి వచ్చి మాట్లాడుతుంది. పార్వతి పల్లవిలో ఉన్న మార్పులను, పల్లవి మాటలను అప్పుడు గమనించటం మొదలు పెడుతూ ఉంటుంది. ఇక కట్ చేస్తే అవని ఆరాధ్యను తీసుకుని ఇంటికి వెళ్ళిపోతుంది కదా. అక్షయ్ వాళ్ళు ఇంటికైతే వెళ్ళిపోతారు. అక్షయ్ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇక ఏం చేస్తున్నావు, నీకేమైనా అర్థమవుతుందా అమ్మా అని అంటూ ఉంటే, విడాకులు అనేది చాలా కఠినమైన నిర్ణయం అక్షయ్, ఇక అవనికి విడాకుల గురించి కాదు కదా ఇప్పుడు సమస్య, ఆరాధ్య కోసం. కన్న తల్లి కాకపోయినా నా మీద నీకు నమ్మకం ఉంది కాబట్టి ఏం మంచి చేయాలో ఏం చెడు చేయాలో నాకు తెలుసు, ఎప్పుడు ఏం చేసి ఏది కూడా నేను నీకు చెప్పకుండా చేయను, మంచే చేస్తాను, నా మీద నమ్మకం పెట్టుకో అని చెప్పేసి ఇక పార్వతి తన కొడుకుకు చెప్పడంతో ఇక అక్షయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత వచ్చేసేసి మొత్తానికి అయితే అవని వచ్చేసి నా అత్తయ్యకి ఏదో మూల నా మీద ప్రేమ కలిగి ఉంటుంది, అందుకోసం ఈ రకంగా చేసింది అని చెప్పేసి అవని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక పార్వతి గదిలోకి వెళ్ళిపోయిన తర్వాత రాజేంద్ర ప్రసాద్, ఇన్నాళ్ళకి ఒక మంచి పని చేసావు పార్వతి, నువ్వు నా భార్యవి అనిపించావు అని చెప్పేసేసి అంటూ ఉండంగా, అవునండి నాకు కూడా కొన్ని కొన్ని నిజాలు తెలిసాయి, కానీ వాటిని నిజాలు అంటే ఎవరూ నమ్మరు అని అంటూ ఉండంగా, అవును పార్వతి నాకు కొన్ని నిజాలు తెలిసాయి, కానీ వాటిని ఎవ్వరూ కూడా నమ్మరు అని అనగానే, ఏం నిజాలండి అని అంటూ ఉంటే, ఈరోజు అవని మీద కోపంతో ఉన్నావు, కానీ అవని చేసిన మంచి పని తెలిస్తే చేతులెత్తి దండం పెడతావు. నీకు విషయం తెలుసా, మన కూతుర్ని మోసం చేశాడే ప్రశాంత్, వాడు ఆల్రెడీ ఇద్దరి అమ్మాయిలను ఆ రకంగానే కడుపు చేసి మోసం చేసి వెళ్ళిపోయాడు అని అనగానే, ఏం మాట్లాడుతున్నారండి అని అంటూ ఉండంగా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాం, ఇక వాడిని పట్టుకొని వాడికి బుద్ధి చెబుదాము అని. మాన్లాగే బాధితులు ఆడపిల్లల్ని పట్టుకొని ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు ఆ ఇంటి దగ్గరికి వచ్చి మా అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడు వీడు, వీడు బతకడానికి వీల్లేదు, నా పె నా కూతుర్ని పెళ్లి కాకుండానే తల్లిని చేశాడని నాలాంటి తండ్రులు ఎంతోమంది బాధపడుతూ వస్తే వాడు మొత్తానికి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయాడంట. అలాంటి వాడు అవని మీద నిందలు వేశాడు. వాడి సాక్ష్యాధారాలన్నీ తెలిస్తే తప్ప అవనిది ఏ తప్పు లేదని తెలియడం కోసం సాక్ష్యాలు సేకరిస్తున్నాను. ఈ లోపల విడాకులు వచ్చేస్తాయేమోనని తెగ కంగారు పడిపోయాను అని చెప్పేసి అంటూ ఉండగా ఇక పార్వతి, నా కూతురు విషయంలో తప్పు చేయలేదు, ఆస్తి విషయంలోనూ కూడా అవనికి వ్యామోహం లేదు, కానీ నేను ఇంతకాలం అవనిని తప్పుగా అపార్థం చేసుకున్నాను అని చెప్పేసేసి ఇక పార్వతి ఉదయాన్నే రెడీ అయ్యి అవనిని కలవాలి అని అనుకుంటూ ఉంటుంది. అలా బయటకు వెళ్ళే నెపంలోనే జస్ట్ మిస్ డాడ్, అసలు అక్షయ్ బావగారు అవని అక్కకు డైవర్స్ ఇచ్చేస్తున్నారు అని తెగ సంబరం చేసుకుందాం అనుకున్నాను. కానీ మా అత్తయ్యకు లాస్ట్ మినిట్లో ఏమైందో ఏమో విడాకులు లేకుండా చేసింది. అసలు ఈ ముసలిది లేకపోతే నిన్న చక్కగా బావగారికి విడాకులు వచ్చేసేసి మన ప్లాన్ ఈజీ అయిపోయేది డాడ్ అని చెప్పేసి పల్లవి తన తండ్రితో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అవని ఆ మాటలన్నీ కూడా పార్వతి ఆ మాటలన్నీ విని ఒక్కసారిగా షాకీ అయితే గురి అవుతుంది. ఇక వెంటనే పల్లవిని పల్లవిని చీకొట్టేసి అవని దగ్గరికి కలవటానికి అయితే వెళ్తుంది కదా. అవని గుడికి వెళ్తుంది, పార్వతి గుడికి వెళ్తుంది. ఇద్దరు గుడిలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక్కసారిగా అవని పార్వతి మాటలన్నీ విన్న తర్వాత ఒకరిని ఒకరు హక్ చేసుకుంటారు. కానీ పల్లవి మోసాలు కుట్రలు అన్నీ బయటపడతాయి. కానీ పల్లవి కడుపుతో ఉంది, గెంటేస్తే కమల్ జీవితం నాశనం అయిపోతుందని అత్తయ్య, ఇంతకాలం పల్లవి యొక్క నిజస్వరూపం నాకు తెలిసినా నేను మౌనంగా ఉన్నాను. ఈరోజు మీ అంతలో మీరే తెలుసుకొని వచ్చారు అని చెప్పేసి అనగానే, నిజం తెలియకపోతే నీ మీద నింద వేసుకొని ఇలానే బయట ఉండి కుటుంబానికి దూరం అయిపోతావా అమ్మా అవని, నీలాంటి కోడలు దొరకటం నా అదృష్టం అని చెప్పేసేసి పార్వతి అయితే అంటూ ఉంటుంది. అత్తయ్య, కానీ పల్లవిని నిలదీయొద్దు, పల్లవికి బుద్ధి చెప్పాలి, తను కడుపుతో ఉంది, కమల్ అసలే చాలా కోపం గలవాడు, ఏదైనా చేస్తాడు. ఇక పల్లవి మార్పే మారేటట్టు మనమే ఏదో ఒకటి చెయ్యాలి తప్ప మనకు అన్ని నిజాలను తెలిసినాయని తెలిస్తే పల్లవి ఇంకా ఓపెన్ అయిపోతుంది. కాబట్టి ఇంతకాలం నమ్మించి ఏ రకంగా మోసం చేసిందో, ఏ రకంగా వెన్నుపోటు పొడిచిందో మనం కూడా పక్కనే ఉండి నమ్మి నమ్ముతూనే పల్లవి యొక్క ప్లాన్లను బిడిసి కొట్టేటట్టు చేసి పల్లవిని అత్తారింటి కోడలుగా దగ్గర చేయాలత్తయ్యా అని చెప్పేసి పార్వతి అయితే చెప్తూ ఉంటుంది. చిన్న వయసులోనే ఇంత నీకు నలుగురు బాగుండాలని చెప్పేసేసి నేను ద్రోహం చేసిన వాళ్ళని వారి లైఫ్ బాగుండాలని కోరుకుంటున్నావు. నేను నిన్ను ఇంటికి తీసుకుని వెళ్తాను రా అమ్మా అవని అని అంటూ ఉంటే ఆయనకు నా మీద కోపం తగ్గలేదత్తయ్యా. ఇప్పుడు మీరు ఆయనకు నిజం చెప్తే మళ్ళీ ఇంట్లో గొడవలు అవుతాయి, కాబట్టి మీరు ఆయనకు నిజం చెప్పొద్దు, కోపం ఎప్పుడు తగ్గితే అప్పుడే వస్తాను అని అంటూ ఉంటే పర్వాలేదమ్మా, నేను నచ్చ చెప్తాను, ఇంట్లో గొడవలు వద్దు, మనందరం కలిసిమెలిసే ఉందామని చెప్పేసి రేపు ఉదయం మంచి ముహూర్తం ఉంది, ఇక ప్రణతిని ఆరాధ్యని తీసుకుని నువ్వు ఇంటికి వచ్చేసేయ్. తర్వాత కథను ఎలా నడపాలో, అక్షయ్ ఒప్పుకునేటట్టు ఏ రకంగా నేను నటించాలో, పల్లవి దగ్గర మనం పల్లవి దగ్గర మనం తెలియకోకుండా ఏ రకంగా ఉండాలో నేను ప్లాన్ చేస్తాను కదా అని చెప్పేసేసి ఇక నుంచి పార్వతి పల్ల అవని అత్తా కోడలు ఇద్దరు కూడా ఏకమవుతారు. పల్లవికి తెలియకోకుండానే ఇద్దరు కూడా ఒకటయ్యి కొత్త కథను నడిపించబోతున్నారు. కానీ పక్కనున్న పల్లవికి తెలీదు. పల్లవి దగ్గర ఏమో అత్తా కోడలు వ్యతిరేకంగా ఉన్నట్టు కనిపిస్తూ ఉంటారు. కానీ వాళ్ళిద్దరూ ఏకంగా ఒక మాటతోని ఇంట్లో అయితే అడుగు పెడతారు. పల్లవిలో మార్పు కోరుకుంటూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ టైం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Hi friends, welcome to our channel.